కూడా తెలంగాణ వాదులు అక్కడ ఉంటారు, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. ఇక చూడుర్రి, క్యా ఏది కాఫర్ డ్యామ్ కడతా ఖర్చు భరిస్తామన్న ఎల్ఎన్టీ బీఆర్ఎస్ను డిమాండ్తో దిగివచ్చిన సంస్థ. నేను చెప్పలే ఏంది అంటే మేడిగడ్డలోని ఏడో బ్లాక్, ఇగో చూడు, మేడిగడ్డలోని ఏడో బ్లాక్లో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క పిల్లర్లు కుంగిపోయినాయి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ తీవ్ర విమర్శలు చేసింది. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డ విషయంలో విమర్శలు చేయడం మొదలుపెట్టింది. దీంతో బీఆర్ఎస్ పార్టీ మేడిగడ్డను రిపేర్ చేయాలని ప్రాజెక్టు నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థను డిమాండ్ చేసింది. దీంతో వాళ్ళు ఏమన్నారు అంటే ఎల్ఎన్టీ సంస్థకు సంబంధించి ఒక మాట చెప్పింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన తొలి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది, వ్యక్తిగతంగా చాలా ప్రేమ ఉంది. ముఖ్యమంత్రిగా తన బాధ్యతలో ఉన్నప్పుడు ఎలా ఆ ప్రజల కోసం కష్టపడ్డాడో తెలుసు. ఒక ప్రాజెక్టు విషయంలో మేము పదడుగులైనా వెనక్కి వేసి ఆ ఖర్చు భరిస్తాం. మాకు ఇతర ప్రాజెక్టులలో లాభాలు ఉండొచ్చు, ఇలా నష్టం వచ్చినా లాభం వచ్చినా కేవలం కేసీఆర్ అనే వ్యక్తి కోసం మాత్రమే మళ్ళీ చేస్తామంటే ఒప్పుకున్నారు వాళ్ళు. ఎల్ఎన్టీ అనే సంస్థ ఒప్పుకున్నది. ఒప్పుకొని ఏం చేసిల్లంటే మేము కడతామని చెప్పిళ్ళు, వాళ్ళు కడుతున్నారు. ఇప్పుడు ఆ ఏడో బ్లాక్కు సంబంధించిన పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క పిల్లర్ మూడు వందల పిల్లర్లలో మూడు పిల్లర్లు గుంగితే వాటిని రిపేర్ చేస్తామని ఎల్ఎన్టీ సంస్థ చెప్పింది. కేసీఆర్ యొక్క ఒక రిక్వెస్ట్ వల్ల కేసీఆర్ దిగి వస్తే ఏం జరుగుతుంది అంటే కేసీఆర్ వల్ల ఏదైనా అవుతుంది ఈ తెలంగాణలో. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ, గుర్తుపెట్టుకోరి. మళ్ళీ ఈ నినాదం పోతే, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే మన బతుకులు ఆగమైపోతాయి, మన బతుకులు ఆగమైపోతాయి.